మందిర ద్వారములారా, మీ తలలను పైకెత్తుకొనుడు. పురాతనములైన తలుపులారా, మీరు పైకి లెండు. మహిమాన్వితుడైన ప్రభువును లోనికి రానిండు. 24వ కీర్తన 7వ వచనము. ఈరోజు ఆగమన కాలంలో ఆఖరి ఆదివారం, అనగా నాలుగవ ఆదివారం. గత 3 వారాల్లో మొదటి వారాన్ని రెండవ రాకడకు, 2-3 వారాల్ని బప్తిస్మ యోహాను గారి సందేశానికి అంకితం చేసినటువంటి శ్రీసభ ఈ ఆఖరి ఆదివారం రోజున పునీత యోసేపు గారిని మనకు ఆదర్శంగా ఇస్తూ ఉంది. తరచుగా క్రిస్మస్ పండుగ సమయాల్లో మనము ఆలకించేటువంటి పఠనము ఈరోజు మొదటి పఠనము యెషయా ప్రవక్త గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం నుండి 14వ వచనం వరకు. ముఖ్యంగా ఆఖరి వచనము, ఒక యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానువేలు అని పేరు పెట్టును. అలానే ఈరోజు సువిశేషము మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం నుండి 24వ వచనం వరకు మనం చదువుతాం. పోయిన సంవత్సరం ఇదే నాలుగవ ఆగమనకాల ఆదివారం రోజున లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఎలిజబెత్తమ్మ ఇంటిని మరియ తల్లి సందర్శించే సువిశేషాన్ని మనం చదువుకున్నాం. కానీ ఈ సంవత్సరం యేసుక్రీస్తు యొక్క పుట్టుకని పునీత యోసేపు గారి యొక్క కోణం నుంచి తల్లి తిరుసభ మనకు చూపిస్తుంది. ఇవి రెండు ప్రత్యక్షంగా యేసుక్రీస్తుని పుట్టుకను గురించి మాట్లాడేవిగా మనకు కనిపిస్తాయి. మొదటి పట్టణంలో యువతి గర్భవతి అయి ఉన్నది అంటే అది మరియ తల్లిని గురించి అని, అలానే సువిశేషంలో ప్రత్యక్షంగా మనకు కనిపిస్తుంది యేసుక్రీస్తుని యొక్క పుట్టుక ఎలా జరిగింది అనేది. కానీ ఈరోజు మనకి ఇవ్వబడిన రెండవ పఠనం పునీత చిన్నప్ప గారు రోమీయులకు రాసిన లేఖ మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 7వ వచనం వరకు. ఈ పఠనం యొక్క ఎంపిక మనకు విచిత్రంగా అనిపించవచ్చు. ఎందుకంటే ఆగమన కాలానికి సంబంధించిన ఒక్క అంశం కూడా మనకు డైరెక్ట్గా ప్రత్యక్షంగా మనకు కనిపించదు. కానీ ఈ రెండవ పఠనమే ఈరోజు పఠనాలన్నిటికీ కూడా ఆయువు పట్టుగా నిలుస్తుంది. పౌలు గారు ఈ లేఖను రోమీయులకు రాస్తూ ఉన్నారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దీని గురించి మరలా ప్రస్తావిస్తాను. ఇందులో మొదటి వచనాన్ని మనం చదివితే, సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడును అయిన పౌలు వ్రాయునది అని మనం చదువుతాం. ఇక్కడ వాడబడిన మాట సువార్త అనే మాట, శుభవార్త లేదా శుభ సందేశము. ఈ మాటను గ్రీకు భాషలో ఎవ్వాంగెలియోన్, మనకి ఇంగ్లీష్లో ఇవాంజెలికల్ అనే మాట ఈ పదం నుంచి వస్తుంది. పాత నిబంధన మొత్తంలో ఈ శుభ సందేశం అనే మాట కేవలం ఒకే ఒక్క చోట ఉపయోగించబడింది.
యెషయా ప్రవక్త గ్రంథం 40వ అధ్యాయము 9వ వచనం. సీయోను, నీవు ఉన్న పర్వతమునెక్కి శుభవార్తను వినిపింపుము. ఏంటా శుభవార్త? ఏ సందర్భంలో ఈ పదాన్ని ఒక్కసారి మాత్రమే ఉపయోగించారు అంటే, యూదా నగరములతో ఇదిగో మీ దేవుడు విజయము చేయుచున్నాడు అని చెప్పుము. దీని తర్వాత 10వ వచనం, ఇదిగో ప్రభువైన యావే బలసంపన్నుడై శక్తితో పరిపాలనము చేయుటకు వచ్చుచున్నాడు. అతడు తాను వసగు బహుమానమును తనతో కొని వచ్చుచున్నాడు. అతడు చెల్లించు పరిహారము అతడి ముందట నడుచుచున్నది. ఈ 40వ అధ్యాయం అంతా కూడా అత్యద్భుతంగా ఉంటుంది. ఇందులోనే ఎడారిలో ప్రభు మార్గాన్ని సిద్ధం చేయమనేటువంటి ప్రస్తావన, అలానే లోయల్ని పూడ్చి ఎత్తు చేయండి అనేటువంటి ప్రస్తావన, ఇవన్నీ కూడా ఇక్కడే చేయబడుతూ ఉంటాయి. కాబట్టి పాత నిబంధన అంతట్లో కూడా శుభ సందేశము, సువార్త, శుభవార్త అంటే ప్రభుని యొక్క రాక. అందుకే పౌలు గారు రాస్తున్నటువంటి ఈ లేఖను చదివి యూదులందరికీ కూడా తెలిసిన సత్యం ప్రభుని యొక్క రాకే శుభ సందేశం అని. ఎక్కడికి వస్తున్నారు ప్రభువు అంటే ఈరోజు భక్తి కీర్తన మనకు సమాధానం చెప్తుంది. 24వ కీర్తన 7వ వచనము, మందిర ద్వారములారా మీ తలలను పైకెత్తుకొనుడు, పురాతనములైన తలుపులారా మీరు పైకి లెండు, మహిమాన్వితుడైన ప్రభువును లోనికి రానిండు. ప్రభు ఎక్కడికి వస్తున్నారు అంటే ఆలయంలోనికి వస్తున్నారు. నూతన నిబంధనలో ఈ వచనాన్ని మనం అన్వయించుకుంటే గర్భము అనేటువంటి ఆలయంలోనికి ప్రభు వస్తూ ఉన్నారు. మరియతల్లి గర్భమే ఒక గర్భాలయము అనేటువంటి సత్యం మనకు ఆధ్యాత్మికంగా స్ఫురిస్తుంది. ఇందాక ఇంకో విషయాన్ని ప్రస్తావించాను, పౌలు గారు ఈ లేఖను రోమీయులకు రాస్తూ ఉన్నారని. చదివే యూదులకు ఇది ప్రభువుని రాక గురించి చెబితే, ఇదే సందేశాన్ని చదివేటువంటి రోమీయులకు, అన్యులకు వేరే విధంగా అర్థమవుతుంది. ఎందుకు అంటే రోము నగరంలో ఉండే వాళ్ళకి తెలిసిన ఇంకొక సత్యం, వాళ్ళ చక్రవర్తి అయినటువంటి సీజర్ అగస్తుస్ పుట్టినప్పుడు మనకు ఒక ఆధ్యాత్మికమైన రక్షకుడు పుట్టాడు అని, ఇది ఒక శుభ సందేశం అని చెప్పడానికి శాసనాల మీద ఎవ్వాంగెలియోన్ అనే పదాన్ని ఉపయోగించారు. పౌలు గారు ఈ పదాన్ని ఉపయోగిస్తూ వాళ్లకు ఉద్దేశపూర్వకంగా రాయడం ద్వారా మీ రక్షణ అనేది రోము నగర చక్రవర్తుల నుండో పరిపాలకుల నుండో రాదు, అది యేసుక్రీస్తు యొక్క పుట్టుక అని పాత నిబంధనలో చెప్పబడిన శుభ సందేశం యేసుక్రీస్తులోనే నెరవేరింది అని యూదులకు అన్యులకు ఒకే సమయంలో చెబుతూ ఉన్నారు. మరి ఈరోజు మొదటి పఠనాన్ని ఈ రెండో పఠనానికి అనుసంధానంగా ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఈరోజు రెండో పఠనంలో పౌలు గారు తర్వాత చెప్పేటటువంటి మాట, తన కుమారుని గూర్చిన ఈ సువార్తను ముందుగా దేవుడు తన ప్రవక్తల ద్వారా పరిశుద్ధ లేఖనములందు వాగ్దానము చేసెను. ఇక్కడ ప్రవక్తల ద్వారా అని ఉంటుంది. ఎవరు ఆ ప్రవక్త అంటే యెషయా ప్రవక్త. ఇది ఎందుకు ముఖ్యమైంది? ఈరోజు మొదటి పఠనం యెషయా ప్రవక్త గ్రంథం 7వ అధ్యాయం 10 నుండి 14 వరకు. ఈ పఠనం యొక్క నేపథ్యం ఏంటి అంటే, దావీదు మహారాజు సొలొమోను పరిపాలన తర్వాత ఇశ్రాయేలీయుల రాజ్యం అనేది రెండుగా చీలింది. 10 గోత్రాల వాళ్లేమో ఉత్తర రాజ్యంగా ఇశ్రాయేలు లేదా ఎఫ్రాయిము అని పిలువబడేవాళ్ళు. దాని యొక్క రాజధాని సమరియా. దక్షిణ రాజ్యంలో యూదా మరియు బెన్యామీను గోత్రం వాళ్ళు ఉండేవాళ్ళు. ఇది యూదా రాజ్యంగా పిలువబడేది. దీని రాజధాని యెరూషలేము నగరం. కాబట్టి దావీదు వంశస్థులేమో దక్షిణ రాజ్యంలో ఉండేవాళ్ళు, ఇతరులు ఉత్తర రాజ్యంలో ఉండేవాళ్ళు. ఈరోజు మొదటి పట్టణంలో ఉండేటువంటి సంఘటన జరిగే సమయానికి ఏమైంది అంటే, బబిలోనియా రాజ్యం వాళ్ళ రాజ్యాన్ని విస్తరింపచేస్తూ వీళ్ళ మీదకి దండెత్తి వచ్చే ప్రమాదం ఉంది. అందుకని దానికి వ్యతిరేకంగా సిరియా మరియు ఇశ్రాయేలు రాజ్యం అంటే ఉత్తర రాజ్యం, ఈ రెండు కూడా కలిసి వాళ్ళని ఎదుర్కోవడానికి పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. ఇప్పుడు దక్షిణ దేశంలో ఉన్నటువంటి ఆహాజు రాజు అంటే దావీదు వంశస్థుడైనటువంటి ఆహాజు రాజుకి రెండే మార్గాలు. అయితే వాళ్లతో కలిసి బాబిలోనియాకి వ్యతిరేకంగా యుద్ధం చేయాలి. అలా చేయని పక్షంలో వాళ్ళిద్దరూ కూడా వచ్చి దక్షిణ రాజ్యం మీద దండెత్తి దావీదు వంశస్థుల్ని సింహాసనం మీద నుంచి పడదోసేస్తారు. ఈ సందర్భంలో యెషయా ప్రవక్త చెప్పే మాటలే ఈరోజు మనకి మొదటి పఠనంలో కనిపిస్తున్నాయి. యెషయా ప్రవక్త ఆహాజు రాజుకి చెబుతూ ఉన్నాడు, ఇదిగో వాళ్ళను చూసి నువ్వు భయపడొద్దు, దేవునికి నీకంటూ ఒక ప్రణాళిక ఉంది అని చెబుతూ ఒక గుర్తును కోరుకో అంటాడు. దానికి ఆహాజు రాజు, లేదు, నేను ప్రభువును పరీక్షకు గురి చేయను అని అంటాడు. దీని వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అంటే, ఒకవేళ గుర్తును కోరుకుంటే దేవుడు ఒప్పించే ప్రయత్నం చేస్తాడు. అంటే ఇంగ్లీష్లో కన్విన్స్ చేయటం అంటారు కదా, అసలు నాకు కన్విన్స్ అవ్వటమే ఇష్టం లేదు, నాకు గురుతేమీ అవసరం లేదు, నేను నిర్ణయం తీసుకున్నాను అనేటువంటి మొండితనం దాని వెనకుంది. అందుకే యావే దేవుడు తను అడగకపోయినా కూడా తనకు ఒక గుర్తునిస్తూ, యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానువేలు అని పేరు పెట్టును అని చెప్పారు. ప్రవక్త చెప్పినటువంటి ఈ మాటకి హిబ్రూ భాషలో మూల భాషలో యువతి అనడానికి ఆల్మా అని ఉంటుంది. దాన్ని రెండు రకాలుగా అనువదించవచ్చు. ఒకటి కన్యా అని, లేదంటే పెళ్లి కావడానికి సిద్ధంగా ఉన్నటువంటి యువతి అని చెప్పచ్చు.
హిబ్రూలోనేమో యువతి అని ఉపయోగిస్తే, దీన్ని గ్రీకు భాషలోకి అనువదించినటువంటి 70 మంది పండితులు దీనిని కన్య అని వాళ్ళు రాశారు. ఈ వ్యత్యాసం వల్ల రెండు రకాలుగా అనువదించవచ్చు. ఒకటి, ఆహాజు కుమారుడైనటువంటి హిజ్కియా రాజు గురించే ఈ ప్రవచనం అని చెప్పొచ్చు. లేదా కన్య గర్భం ధరించటం అని అంటే మరియ తల్లిని గురించి అని కూడా చెప్పొచ్చు. పునీత మత్తయ్య గారు తను రాసినటువంటి సువార్తలో పాత నిబంధనలో ఉన్నటువంటి వచనాలను తీసుకుని నెరవేరునట్టుగా చూపిస్తారు. వాటిలో మొట్టమొదటిది ఇది. దానికోసం ఆయన ఎంచుకున్నటువంటి పదప్రయోగం గ్రీకు భాషలో రాసినటువంటి కన్య అనేటటువంటి అర్థాన్ని. ప్రవక్త చెప్పినటువంటి ఆ మాట హిజ్కియా రాజు గురించి కాదు, కన్య అయినటువంటి మరియమ్మ గర్భము ధరించి ఒక కుమారుణ్ణి కంటారు, ఆయనే యేసుక్రీస్తు, ఆయనే ఇమ్మానువేలు అని, ఇది యేసుక్రీస్తులో నెరవేరింది అని మత్తయి గారు రాస్తూ ఉన్నారు. ఈ అర్థాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, సమర్థించే వాళ్ళు ఉన్నారు. తల్లి తిరుసభ దీనిని సమర్థిస్తూ ఆమోదిస్తూ రెండవ పఠనంలో పౌలు గారు చెప్పినటువంటి మాట, ప్రవక్త యొక్క ప్రవచనం ద్వారానే ఇది జరుగుతుంది అనేటటువంటి అర్థం ద్వారా మొదటి పఠనానికి ఒక బలాన్ని చేకూరుస్తుంది. దావీదు సంతతిగా యేసుక్రీస్తు పుట్టడానికి ఇదే ప్రధానమైనటువంటి కారణంగా మత్తయి గారు పేర్కొన్నారు. అది యథార్థమని రెండవ పఠనంలో పౌలు గారి మాటల్లోనే మనకు అర్థమవుతుంది. దాని తర్వాత ఇదే రెండవ పఠనంలో ఇంకొక అంశం మనకు కనిపిస్తుంది. మన ప్రభువైన యేసుక్రీస్తు మానవుడుగా దావీదు సంతతి అయి జన్మించెను అని కనిపిస్తుంది. యేసుక్రీస్తు యొక్క వంశావళిని మనం గమనిస్తే ఆదాము కాలం నాటి నుండి కూడా యోసేపు గారి వరకు ఒక రక్త సంబంధం అనేది మనకు కనిపిస్తుంది. ఈ పరంపర అనేది ఎక్కడా తెగదు. There is no break in the blood lineage. ఆదాము నుండి యోసేపు గారి వరకు ఇది కొనసాగుతుంది. కానీ యోసేపు గారికి యేసుక్రీస్తు స్వయాన రక్తం పంచుకుని పుట్టినటువంటి కుమారుడు కాదు. పోనీ మరియ తల్లి దావీదు వంశస్థురాలా అనేటువంటి విషయం అది ప్రశ్నార్థకం. బైబిల్ గ్రంథం దాని గురించి మనకు సమాధానం చెప్పదు. మరి యేసుక్రీస్తు దావీదు కుమారుడు ఎలా అవుతారు అంటే, అందుకే మనకి యోసేపు గారి యొక్క అంగీకారం అనేది ప్రధానంగా మనకు కనిపిస్తుంది. దావీదు వంశానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తారు. మొదటి పట్టణంలో ఆహాజు రాజు, సువిశేషంలో యోసేపు. పునీత యోసేపు గారిని కూడా మనం రాజుగానే భావించాలి. ఎందుకంటే తాను కూడా దావీదు వంశస్థుల్లో ప్రధానమైనటువంటి ఒక వ్యక్తి కాబట్టి. మొదటి వ్యక్తి దేవుని విసిగిస్తే, దేవుని నిరాకరిస్తే, రెండవ వ్యక్తి పునీత యోసేపు గారు విధేయిస్తారు, అంగీకరిస్తారు. ఈ అంగీకరించడం అనే మాటకి గ్రీకు భాషలో పారాలాబెన్ అని ఉంటుంది. అంటే వ్యక్తిగత సంరక్షణ, అంటే తనతో పాటు తీసుకునేటువంటి ఒక వ్యక్తిగత చొరవ. యోసేపు గారు మరియ తల్లిని యేసుక్రీస్తును ఇద్దరిని కూడా తనకు సొంత వాళ్ళుగా వాళ్ళని పరిగణించి స్వీకరించటం మనం చూస్తాం. అది మాత్రమే యేసుక్రీస్తును దావీదు కుమారుని చేస్తుంది. శారీరకంగా యేసుక్రీస్తుకు యోసేపు గారు తండ్రి కాదు. మరి తండ్రి ఎలా అవుతారు అంటే దేవదూత యొక్క మాటల్లో ఆమె ఒక కుమారుని కనును, కాబట్టి ఆయన మరియ తనయుడు, నీవు ఆయనకు యేసు అను పేరు పెట్టుము. పేరు పెట్టే బాధ్యత ఎవరిది అంటే తండ్రిది. అందుకే లూకా సువార్తలో బప్తిస్మ యోహానికి పేరు పెడుతుంది జకరియా. ఇక్కడ యేసుక్రీస్తుకు పేరు పెట్టే బాధ్యత యోసేపు తీసుకోవటం ద్వారా ఆయన్ని కుమారుడిగా స్వీకరిస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు మరియ తల్లికి జన్మించారు కాబట్టి మరియ తనయుడు. కానీ యోసేపు గారి పేరు పెట్టడం వల్ల ఆయన దావీదు కుమారుడయ్యారు, వడ్రంగి కుమారుడయ్యారు. తన ఈ విధేయత, తన అంగీకారము, మరియ తల్లిని యేసుక్రీస్తుని స్వీకరించటం అనేది మౌనంగా యోసేపు గారు చేయటం మనం చూస్తాం. అండ్ యాక్టివ్ సైలెన్స్ అని చెప్పొచ్చు. అంటే మాటలతో చెప్పేది కాదు, తన యొక్క విధేయతలో, తన మౌనంలో అది మనకు కనిపిస్తుంది. ఇప్పటికీ రెండవ పఠనం నుండి మూడు అంశాలను మనం చూసాం. సువార్త అంటే పాత నిబంధనలో దేవుని రాక అని చదువుకున్నాం. ప్రవక్త యొక్క ప్రవచనాలు అంటే మొదటి పఠనంలో యెషయా ప్రవక్త యొక్క మాట అని చదువుకున్నాం. దావీదు సంతతి అంటే యోసేపు గారి యొక్క అంగీకారం అని చదువుకున్నాం. చివరిగా ఈరోజు రెండవ పఠనంలో ఇంకొక మాట, మీరును వారిలోని వారే, యేసుక్రీస్తు ప్రజలుగా ఉండుటకు దేవుడు మిమ్ములను పిలిచెను. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ మూడు అంశాలకి ఒక సంపూర్ణమైనటువంటి అర్థాన్ని ఈ మాట ఇస్తుంది. యేసుక్రీస్తు యొక్క పుట్టుకకు రక్షణ ప్రణాళికలో సహకరించిన వాళ్ళు ఎలా అయితే ఉన్నారో అలానే మీరు కూడా దేవుని చేత పిలువబడ్డారు. మీ స్పందన కూడా ఇదే రీతిగా ఉండాలి. అపోస్తులుడైన నేను ఎలా అయితే దేవుని యొక్క బాధ్యతకు స్పందిస్తూ ఉన్నానో, ప్రవక్తలు ఎలా స్పందించారో అదే సువార్తలో మీరు కూడా భాగస్థులవుతూ ఉన్నారు. ఒక సంఘంగా, వ్యక్తిగతంగా మనం స్పందించాల్సిన విధానం యోసేపు గారిలో మనం చూస్తాం. తన రక్తం పంచుకుని పుట్టకపోయినా బాలయేసుకు పేరు పెడుతూ ఒక సాకుడు తండ్రిగా ఆయన బాలయేసును హక్కును చేర్చుకున్నారు. శారీరకమైనటువంటి సంబంధం లేకపోయినా కన్యగా గర్భం ధరించిన జీవితాంతం కూడా ఒక సంరక్షకుడిగా మరియ తల్లికి ఆయన ఎప్పుడు కూడా అండగా ఉన్నారు.
బహుశా మరియ తల్లిని బాలయేసుని మనం స్వాగతించాల్సిన విధానం పునీత యోసేపు గారి ద్వారానే మనం నేర్చుకోవాలి. అలా స్వాగతించే విధేయతను, వినమ్రతను దేవుడు మనకు ప్రసాదించాలని ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.